Hi hello welcome back to my channel one goal aroma. ముందుగా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. ఇక్కడ నేనైతే మిగిలిపోయిన చపాతీలతో ఒక మంచి రెసిపీ చేస్తున్నానండి. చాలా healthy, చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాగుందని పక్కకు వెళ్ళిపోకుండా మన ఛానల్ని చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడైతే నేను మిగిలిపోయిన చపాతీలు నేను మార్నింగ్ చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ ఏం తింటాంలే అన్నట్టు నేను ఒక చిన్న స్నాక్ చేసుకుందామని చేస్తున్నాను. ఇలా చపాతీలు చక్కగా రోల్ చేసుకొని సన్నగా కట్ చేయండి, నూడిల్స్ లాగా కట్ చేసుకొని. చూసారు కదా, ఇలా అన్నీ మన దగ్గర మిగిలిపోయిన చపాతీలన్నీ కట్ చేసి చక్కగా చూసారు కదా, ఇలా మంచిగా అవ్వాలండి. ఇలా మంచిగా కట్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. నేను four to five tablespoons oil వేసాను. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలండి. బాగా హీట్ అయితే త్వరగా ఫ్రై అవుతాయి ఏది వేసినా మనం. సో ఇక్కడ నేనైతే సన్నగా కట్ చేసుకున్న అల్లం వేస్తున్నానండి. తర్వాత ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, ఒక ఉల్లిపాయ సరిపోతుంది. అది చక్కగా కలపండి. ఇక్కడ నేను ఒక మూడు పచ్చిమిర్చి మూడు టమాటాలు అయితే తీసుకున్నానండి. అవి కూడా సన్నగా కట్ చేసి వేయాలి, ఇందులో మంచి టేస్ట్ వస్తుంది. ఇక్కడ నేను పచ్చిమిర్చి అయితే వేసానండి. ఇవి కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి మంచిగా. ఒక లైట్ గోల్డెన్ కలర్ వస్తుంది కదా, అప్పటి వరకు ఫ్రై అవుతే సరిపోతుంది లైట్గా. ఇక్కడ నేను కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేస్తున్నాను. టమాటాలు కూడా వేస్తున్నాను నేను. సన్నగా కట్ చేసిన టమాటాలు వేసి బాగా కలపండి. అవి మెత్తగా ఉడకాలి, అప్పుడు మనకి మంచి గ్రేవీ టైప్ వస్తుంది. ఆ చపాతీలు ఏవైతే కట్ చేసి పెట్టుకున్నా వేస్తాం కదా, అప్పుడు మంచిగా మిక్స్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. ఇలా కలుపుతూ ఉండాలండి. ఒక టూ మినిట్స్ అట్లా కలిపిన తర్వాత గోండి నేనైతే కట్ చేసిన చపాతీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేస్తున్నాను. ఇవి కూడా చక్కగా కలపండి. మంచిగా మనం వేసిన ఉల్లిపాయలు టమాటాలు మిశ్రమం ఏదైతే ఉందో అది మంచిగా చపాతీకి పట్టేంత వరకు చక్కగా కలపండి.
ఇలా మిక్స్ చేయటం వల్ల చపాతీలు కూడా మంచిగా అందులో కలిసి బాగుంటుందండి. ఇక్కడ నేను కొంచెం గరం మసాలా వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్. కారం అయితే కారం కూడా వేస్తున్నానండి. ఇందులోనే ధనియాలు అన్నీ ఉంటాయి కాబట్టి మనకి ధనియాల పొడి వేసుకునే అవసరం లేదు. ఎవరైనా మసాలా కారం కాకుండా మామూలుగా వేసే వాళ్ళైతే కొంచెం జీరా పౌడరు, ధనియాలు ధనియాల పౌడర్, గరం మసాలా వేయండి. ఇక్కడ నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలిపానండి. మంచిగా కలిపేయాలి నీట్గా. ఇక్కడ నేను ఫోర్ ఎగ్స్ అయితే తీసుకున్నానండి. ఎగ్స్ కంపల్సరీ వేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. చూసారు కదా, ఫోర్ ఎగ్స్ అయితే వేసానండి. ఒకసారి అలా కలిపేయాలి మంచిగా. ఆ ఎగ్స్ ఏవైతే మనం వేసామో అవన్నీ చపాతీలకి పట్టేంత వరకు చక్కగా కలపాలండి. సో ఇలా కలిపేసి ఒక టూ మినిట్స్ అయితే మనం మూత పెడదామండి. ఆ మూత పెట్టడం వల్ల ఆ ఎగ్ మంచిగా ఫ్రై అయ్యి ఆ chapati మనం కట్ చేసిన చపాతీలకు పట్టి చూసారు కదా ఎలా విడివిడిగా వచ్చాయో. ఇట్లా ఎగ్ బుర్జీ అంటారు కదా, అట్లా వస్తుందండి. దీనికి మనం chapati ఎగ్ బుర్జీ అని కూడా పేరు పెట్టొచ్చండి. మన ఇష్టం, మన విష్, మన ఆలోచన ప్రకారం ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను ఫైనల్గా అయితే కరివేపాకు, కొత్తిమీర వేస్తున్నాను. ఇది కూడా చక్కగా కలపండి. మీ దగ్గర సాసెస్ ఉన్న వేయొచ్చండి. నేను సాసెస్ అంత ఎక్కువ యూస్ చేయను, ఎందుకు మనకి ఇంట్లో ఉన్న చిన్న ఇంగ్రీడియంట్స్తో మన హోమ్ రెస్ రెమెడీస్తో చేయొచ్చు అని చెప్పి చేస్తున్నానండి. ఇంగ్రీడియంట్స్ మన ఇంట్లో ఉండే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ అండి. నేను ఇవేవి బయట తెచ్చినవి ఏమీ లేవు. ఒక ఎగ్స్, కరివేపాకు, కొత్తిమీర తప్పించి మిగతావన్నీ మన ఇంట్లో దొరికేవండి. మంచి హైజీనిక్గా చేసుకోవచ్చు. ఈవినింగ్ స్నాక్ కింద పిల్లలకి పెట్టినా చాలా బాగుంటుందండి. స్కూల్ నుండి వచ్చినప్పుడు కొత్తగా డిఫరెంట్గా చేసినట్టుంటుంది. చపాతీలు కూడా పడేయకుండా ఉంటాం మనం. సో ఇక్కడ నేనైతే ఒక హాఫ్ నిమ్మకాయ తీసుకున్నానండి. నిమ్మకాయ కంపల్సరీ స్క్వీజ్ చేయాల్సిందే అండి. ఇక్కడ నేనైతే కొంచెం క్యారెట్ అయితే తురుము పెట్టుకున్నానండి. మీ దగ్గర వెజ్జీస్ ఏ ఉన్నా వేసుకోవచ్చండి. క్యాబేజీ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు, ఇలా మన దగ్గర ఉన్న వెజ్జీస్, బఠానీస్ వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు అండి. నా దగ్గర ఉన్న అవైలబుల్లో ఉన్నవైతే వేసాను. ఇలా చక్కగా మంచి కలపండి. చూసారు కదా ఎంత బాగుందో. కొంచెం ఆనియన్స్ వేసుకొని ఇలా తింటూ ఉంటే సూపర్ ఉండుద్దండి. వర్షం పడుతుంటే ఇది వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో ట్రై చేసి నాకు కమెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, తప్పకుండా లైక్ చేయండి. Thank you.